హలో అండి, ఈ వీడియోలో నేను మీకు మగ్గం వర్క్ కట్ వర్క్ కనుక వస్తే ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలి అని ఈ వీడియోలో నేను మీకు డీటెయిల్డ్గా ఇస్తాను అనమాట. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఏంటంటే ఫ్యాబ్రిక్ని ఈ విధంగా రివర్స్లో పెట్టుకొని ఫస్ట్ అయితే నార్మల్గా ఒక కుట్టు వేసుకుంటా వెళ్ళిపోవాలి. వేసుకున్న తర్వాత మనకి కట్ వర్క్ లేస్ ఉంది కదండి, దాన్ని స్టిచ్ చేయడానికి సింగిల్ పాదం అనేదే యూస్ చేయాలన్నమాట. సో సింగిల్ పాదం యూస్ చేసి చిన్న చిన్నగా నేను ఇప్పుడు ఈ వీడియోలో చేస్తున్న విధంగా స్టిచ్ చేసుకుంటూ చివరి వరకు వెళ్ళిపోతే మనకి మగ్గం వర్క్కి lace cut work చాలా ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు.
ఇదండి కట్ వర్క్ అయిపోయిన తర్వాత మనకి ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని ఈ విధంగా కట్ చేసుకుంటా వెళ్ళాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత దానికి తగ్గట్టుగా మనము స్టిచ్చింగ్ కటింగ్ అనేది చేసి అండ్ మధ్య మధ్యలో కట్స్ అనేవి ఇచ్చేసి సింపుల్గా తిప్పేసుకుంటే మనకి మగ్గం వర్క్ కట్ వర్క్ మగ్గం వర్క్లో కట్ వర్క్ అనేది ఫినిషింగ్ చాలా చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది. మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి ఈ video. Thanks for watching and please subscribe my channel.